ఈరోజు ఈ వీడియోలో మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ఒక విషయం గురించి మాట్లాడబోతున్నాం. ప్రతి ఒక్కరూ గొప్పవాళ్లు కావాలని జీవితంలో ఎన్నో కలలు కంటారు. కాని దాన్ని సాధించడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయరు. ఎంతో డబ్బు సంపాదించాలని అనుకుంటారు. కాని చివరికి ఒక్క రూపాయి కూడా మిగలదు. మీరు ఇలా అనుకుంటూ ఉండవచ్చు, నేను తెలివైన వాడిని, అయినా నాకెందుకు విజయం దక్కడం లేదని. ఎందుకంటే మీ తెలివిని చంపేసి మిమ్మల్ని తెలివి తక్కువ వ్యక్తిగా చూపిస్తున్న కొన్ని అలవాట్లు మీలో దాగి ఉన్నాయి. సాక్షాత్తు డాక్టర్ apj abdul kalam గారు చెప్పిన ఆ 6 ప్రమాదకరమైన అలవాట్లు ఏమిటో తెలుసుకుందాం. చివరి అలవాటు మీ జీవితాన్ని శాసించి మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఆ అలవాటేంటో తెలుసుకొని దాన్ని మార్చేయడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. Missile man doctor APJ Abdul Kalam గారి గురించి మనందరికీ తెలుసు. ఆయన భారతదేశానికి అందించిన స్ఫూర్తి అపారం. ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవారు, కలలు కనండి, అవి ఆలోచనలవుతాయి, ఆలోచనలే చేతలుగా మారతాయి. కలాం గారు ఇంకో మాట కూడా అన్నారు, మీరు గొప్ప లక్ష్యాలను పెట్టుకోకపోతే మీరు ఎంత తెలివైన వారైనా సరే మీ జీవితం ఒక చిన్న వృత్తంలోనే ఉండిపోతుంది. ఈరోజు కలాం గారి విజయ సూత్రాలకు విరుద్ధంగా తెలివైన వారిని కూడా వెనక్కి లాగేస్తున్న ఆ 6 అలవాట్లను గురించి లోతుగా తెలుసుకుందాం. ఈ 6 విషయాలు మీలో ఏ ఒక్కటి ఉన్నా ఇప్పుడే దాన్ని మార్చుకోండి. విజన్ లేకపోవడం, నో గ్రేట్ విజన్. ఇది మొదటి మరియు అత్యంత ప్రమాదకరమైన అలవాటు. చిన్న కలలు కనడం లేదా అసలు కలలే కనకపోవడం రెండూ కూడా జీవితంలో అత్యంత ప్రమాదకరమే. కలాం గారు ఇలా చెబుతారు, చిన్న లక్ష్యాన్ని పెట్టుకోవడం ఒక నేరం. Small aim is a crime. తెలివైన వ్యక్తి ఎప్పుడూ దేనికోసం జీవిస్తున్నాడో, తన అంతిమ లక్ష్యం ఏమిటో స్పష్టంగా తెలుసుకుంటాడు. కాని తెలివి తక్కువ వారు ఏం చేస్తారంటే, నేడు ఏం చేయాలో మాత్రమే ఆలోచిస్తారు. 5 ఏళ్ల తర్వాత తమ జీవితం ఎలా ఉండాలో ఏమాత్రం ఊహించుకోలేరు. వారు తమ జీవితాన్ని తమ చుట్టూ ఉన్న చిన్న సర్కిల్కు పరిమితం చేసుకుంటారు. కంఫర్ట్ జోన్లో ఇరుక్కుపోయి జీవిస్తుంటారు. అదే జీవితం అనుకొని భ్రమపడుతుంటారు. మీకు ఎంత తెలివి ఉన్నా మీ లక్ష్యం చిన్నదైతే మీ తెలివి కూడా చిన్న పనులకే పరిమితమవుతుంది. ఈ రోజు నుండే మీ లక్ష్యాన్ని 10 రెట్లు పెద్దది చేసి ఆ లక్ష్య సాధనకై ప్రతిరోజూ పనిచేయడం మొదలుపెట్టండి. ఇతరులను నిందించడం, బ్లేమింగ్ అదర్స్. రెండో అలవాటు, ప్రతి సమస్యకు కారణాన్ని ఇతరులను, పరిస్థితులను, విధిని నిందించడం. నాకు డబ్బు లేదు, అందుకే ఈ కోర్స్ చేయలేకపోయాను. మా తల్లిదండ్రులు సహకరించలేదు, అందుకే నేను ఇది సాధించలేకపోయాను. ఈ మాటలు తరచుగా నీ జీవితంలో వినపడుతున్నాయా? అది కేవలం సాకులు మాత్రమే, ఏమాత్రం నిజాలు కావు.
ఇందుకు కలాం గారి జీవితం ఒక నిదర్శనం. ఆయన అతి సాధారణ నేపథ్యం నుండి వచ్చారు. ఆయన ఎప్పుడూ ఎవరినీ కూడా నిందించలేదు. తెలివైనవారు ఎప్పుడూ సమస్యకు కారణాన్ని వెతకరు, కాని దాని నుండి బయటపడే మార్గాన్ని వెతుకుతారు. జ్ఞానం, తెలివి ఉన్న వ్యక్తి తన తప్పులకు, తన వైఫల్యాలకు పూర్తి బాధ్యతను తీసుకుంటాడు. జీవితంలో బాధ్యత తీసుకోనప్పుడు మీరు ఏమి నేర్చుకోలేరు. నిందలు వేయడం ఆపేయండి. మీ సమస్యకు కారణం ఎవరో కాదు, మీరే. దానికి పరిష్కారం కూడా మీరే. వైఫల్యానికి భయపడడం, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. మూడో అలవాటు, చేస్తున్న పనిలో పొరపాటు జరుగుతుందేమోనని భయపడి అసలు ప్రయత్నం చేయకపోవడం. అంటే వైఫల్యానికి భయపడడం. వైఫల్యమనేది విజయానికి వ్యతిరేకం కాదు, అది విజయానికి తొలిమెట్టు. కలాం గారు మిస్సైల్ ప్రాజెక్టులో ఎన్నో వైఫల్యాలను చవిచూశారు. కాని ఆయన ఎప్పుడూ దాన్ని ఆఖరి ప్రయత్నంగా చూడలేదు. తెలివితక్కువ వారు మొదటిసారి ఫెయిల్ అవ్వగానే ఆ పనిని వదిలేస్తాడు. కాని తెలివైన వ్యక్తి 10 సార్లు పడినా నేర్చుకొని మళ్లీ లేచి నిలబడతాడు. వైఫల్యమనేది నేర్చుకోవడంలో మొదటి ప్రయత్నం. Failure is the first attempt in learning. ఈ రోజు నుండే ఫెయిల్యూర్ అనే పదాన్ని మీ జీవితంలోంచి తీసేయండి. దాని స్థానంలో లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అని పెట్టుకోండి. అత్యంత విలువైన సమయాన్ని వృధా చేయడం, టైం వేస్ట్. నాలుగవది, మీ జీవితాన్ని వెనక్కి లాగుతున్న అతి ముఖ్యమైన అలవాటు, సమయాన్ని అత్యంత చులకనగా చూడడం. మీకు డబ్బు పోతే మళ్లీ సంపాదించవచ్చు, ఆరోగ్యం పోతే మళ్లీ పొందవచ్చు. కాని సమయం ఒక్క క్షణం పోయినా మళ్లీ తిరిగిరాదు. సోషల్ మీడియాలో అర్థంలేని పోస్టులు చూస్తూ, ఇతరుల గొడవలు వింటూ గంటలు గంటలు వృధా చేసేవారు రేపు ఆ సమయానికి భారీ మూల్యం చెల్లించుకుంటారు. కలాం గారి ప్రతి నిమిషం దేశం కోసం ఉపయోగపడింది. మీ తెలివికి విలువ దక్కాలంటే మీ సమయానికి విలువ ఇవ్వాలి. ఈరోజు మీరు ఎంత ఉత్పాదకంగా గడిపారు అనే దానిపైనే మీ రేపటి విజయం ఆధారపడి ఉంది. అనవసరమైన వాటికి ఇకపై సమయం ఇవ్వకండి. నిరంతర అభ్యాసం లేకపోవడం, ల్యాక్ ఆఫ్ కంటిన్యూయస్ లెర్నింగ్. ఐదోవది, అభ్యాసం లేకపోవడం. నాకు అంతా తెలుసు, నేర్చుకోవాల్సిన అవసరం లేదు అనే ధోరణి. ఈ ప్రపంచం ప్రతిరోజూ మారుతోంది. ఈరోజు మీకు తెలిసిన టెక్నాలజీ, స్కిల్ రేపు పాతబడిపోవచ్చు. తెలివైన వ్యక్తి ఎప్పుడూ తన్ను తాను అప్డేట్ చేసుకుంటాడు. కలాం గారు చివరి శ్వాస వరకు విద్యార్థిగానే జీవించారు. మీ తెలివిని పదును పెట్టాలంటే రోజూ ఒక కొత్త విషయాన్ని తప్పనిసరిగా నేర్చుకోవాలి. కొత్త పుస్తకం చదవాలి. ఆన్లైన్ కోర్సులు చెయ్యాలి. రోజుకి కనీసం 30 నిమిషాలు మీ రంగంలో కొత్త విషయాలు నేర్చుకోవడానికి కేటాయించండి. లేకపోతే మీరు ఎంత తెలివైన వారైనా కాలంతో పాటు వెనక్కి వెళ్ళిపోతారు. పదే పదే నెగటివ్ సెల్ఫ్ టాక్.
ఆరవ మరియు అత్యంత హానికరమైన అలవాటు, మీతో మీరు నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్ సెల్ఫ్ టాక్. ప్రపంచం మిమ్మల్ని తక్కువ అంచనా వేసినా పర్వాలేదు, కానీ మీరే మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకుంటే అంతకంటే పెద్ద వైఫల్యం మరొకటి లేదు. తెలివి తక్కువ వారు ఏదైనా పని ప్రారంభించకముందే నాకు అదృష్టం లేదు, నేను దానికి అర్హుడిని కాను అని లోపల్లోపల అనుకుంటారు. ఈ అలవాటు మిమ్మల్ని మానసికంగా నిర్వీర్యం చేస్తుంది. కలాం గారు యువతకు ఇచ్చిన అతిపెద్ద శక్తి ఏమిటంటే ఆత్మవిశ్వాసం. రోజు ఉదయం అద్దం ముందు నిలబడి నేను దీనిని సాధించగలను అని గట్టిగా చెప్పుకోండి. మీ అంతర్గత శక్తి జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. నెగటివ్ ఆలోచనలను దూరం చేసి పాజిటివ్ వైబ్రేషన్స్తో ముందుకు సాగండి. అద్భుతం! ఈ 6 విషయాల్లో ఏ ఒక్కటి మీలో ఉన్నా, మీరు అత్యంత తెలివైన వారైనా సరే, మీరు విజయాన్ని అస్సలు సాధించలేరు. ఈ 6 అలవాట్లు కేవలం తప్పులు కావు. ఇవి మనల్ని వెనక్కి లాగే బంధకాలు. ఈ రోజు నుండే మీ జీవితంలో ఆ సోమరితనాన్ని వదిలేసుకోండి. ఆ నెగటివ్ ఆలోచనను పక్కన పెట్టండి. మీ లక్ష్యం వైపు ఒక శక్తివంతమైన అడుగు వేయండి. ఈ వీడియో మీకు నిజంగా స్ఫూర్తినిస్తే దయచేసి లైక్ చేయండి. ఈ 6 అలవాట్లలో మీలో ఉన్న అతిపెద్ద అలవాటు ఏంటో కింద కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరియు మరెందరో యువతకు ఈ స్ఫూర్తిని అందించడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, మీరు విజయం సాధించడానికే పుట్టారు. జై హింద్.